MBK news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. సూర్యాపేట జిల్లా jajireddygudem మండలం kommala గ్రామంలో 3 రోజులుగా శ్రీ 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 ముత్యాలమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతిష్టాపన పురోహితులు మోత్కూరి రాజు శర్మ ఆధ్వర్యంలో అమ్మవారికి జలాభివాసం, క్షీరాభిషేకం, ధాన్యాభిషేకం, పుష్పాభిషేకంతో ముత్యాలమ్మ అమ్మవారి ప్రతిష్టాపన జరిగింది. అనంతరం bonalu సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. అమ్మవారి ప్రతిష్టాపన కార్యక్రమానికి సహకరించిన వారందరికీ ఆలయ కమిటీ కృతజ్ఞతలు తెలిపింది. అమ్మవారి దయతో గ్రామం సుభిక్షంగా సంతోషంగా ఉండాలని కోరారు.
వినాశనే వాణి హిరణ్యగర్భాభ్య నమః. అరుంధతి వశిష్ఠ్యాభ్య నమః. కలశే లక్ష్మీనారాయణ పుణ్యం పుణ్య తత్వాసిద్ధాయ ప్రజామాయతనం చ దీర్ఘమాయురస్తు సమాహిత మనస్సు ప్రసన్నాపురః పుష్టిరస్తు.
శ్రీర్మే భజతో
అమ్మ మంగళారతి పక్క పెట్టాలి, మంగళారతి పక్క పెట్టాలి. అమ్మవారికి
యాదారుద్రశివాతనోర ఘోరా పాపకాశిని కళ్యాణస్వర వాసంతమయాగిరిహంతాభిజాకశే వైశాఖం
విష్ణవే ఉపాభ్యాముదతే నమో బాహుభ్యాం జగదన్మనే పరిజేదన్మనే నమో భవస్య హేత్రే జగదాం పతయే నమో నమో రుద్రాయ తదాభినక్ష్య నమః సామానాయ వ్యాధిన వ్యాధినీనాం పతయే నమో నమః కపలాయ నిశింగనే సేనానాం పతయే నమో నమో నిశింగన శ్రీమతే తస్కరాణాం పతయే నమో నమో వంద్యతే పరక్షతే నాం పతయే నమో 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 ఆసీనేభ్యస్య లోకేభ్యశ్చ నమో నమో రథేభ్యశ్చ నమో నమో రథేభ్యో రథపతిభ్యశ్చ నమో సేనాభ్యః సేనానిభ్యశ్చ
కొన్ని కొన్ని అందరూ రావాలి. తాత అక్కడ ఉండు దండ.
ఆప్యాయస్వ
నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి శివ త్రయంబకమజా.
జలాభిషేకం అందరూ ఇళ్ళలో నుంచి. భక్తులకు జయ బలో ముత్యాలమ్మ మాతాకి, జయ బలో జగదాంబ మాతాకి. మీ గోత్రాలు చెప్పుకోండి అమ్మా. మీ గోత్రాలు మనసు అనుకోండి, గంగాధర గోత్రాలు చెప్పుకోండి.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లం గం గణపతయే వరవరదే.
ఓం మాప్యా
శ్రీ ముత్యాలమ్మ దేవత ప్రతిష్టాపన కార్యక్రమము 3 రోజులు, మొన్న, నిన్న, ఈ రోజు కూడా
ప్రతిష్టాపన కార్యక్రమాలు,
అమ్మవారి యొక్క కార్యక్రమాలు నియమ నిష్టలతోటి ఈ యొక్క భక్తులు చేస్తున్నారు. ఈ ప్రతిష్ట ఈరోజు 12:50 అభిజిత్ లగ్నంన ఈ ప్రతిష్టా కార్యక్రమం అభిజిత్ లగ్నం అవుతుంది. ఇంకా ఈ గ్రామంలో అందరూ కూడా ఈ అమ్మవారి ప్రతిష్టా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ యొక్క జలాదివాసము, క్షీరాదివాసము, ధాన్యాదివాసము, పుష్పాదివాసము, శ్రేయాదివాసంలో పాల్గొన్నారు. నిన్న అమ్మవారికి ఊరేగింపు కార్యక్రమం చేశారు. ప్రతి ఇంటి నుంచి కూడా అమ్మవారికి ఒక మంగళహారతి, కొబ్బరికాయతో విన్నారు. ఈ రోజు మధ్యాహ్నము అమ్మవారి అభిజిత్ లగ్నంన అమ్మవారి ప్రతిష్టా కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క అమ్మవారి ప్రతిష్టాపనలో అందరూ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండేట్టుగా ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమము బ్రాహ్మణులతో చేస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. జయ బోలో గ్రామ దేవత ముత్యాలమ్మ దేవత తల్లికి.
విఘ్న పక్షత రేపు అమ్మవారికి బలియడం జరుగుతుంది. మాకు సహకరించిన అయ్యగారులకు, గ్రామ పెద్దలకు, నాయకులకు అందరికీ ముత్యాలమ్మ తరఫున వారికి వందనాలు తెలుపుతున్నాం. కొమ్మాల గ్రామంలో ముత్యాలమ్మ గుడి ప్రతిష్టకు ఇచ్చేసిన రాజా
muthyalamma thalli కి, muthyalamma thalli కి. అంతరిక్షకం శాంతం తద్వాయునా శాంతం తన్మే.
దివే త్రిపాదో భవత్పురుషః పాదోऽస్యః ఆదిత్యవర్ణం తమసస్సుపారే సర్వాణి రూపాణి విచక్షురీరిహ నామాని కృత్వా భేద.
బాహో ఆగోరూపాదాముచ్యేతే బ్రాహ్మణాః శమకమాసేత్ బాహోరాజన్యకృతః పూర్వతదస్య
ఐఫోన్ తీసుకోవాలి, ఐఫోన్ తీసుకుంటే మంచిగా వస్తుంది వీడియో.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.